కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజు దేవీ నవరాత్రుల్లో 5వ రోజు దుర్గాదేవిని శ్రీ మహాచండీదేవి యొక్క అవతారంగా ఈ రోజు అలంకరిస్తారు. అమ్మవారి యొక్క ఈ కథను వినడం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధతో ఈ కథను వినండి. సూత మహర్షి శౌనకాది మహామునులతో ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వం శంభుడు నిశంభుడు అనేటటువంటి ఇద్దరు క్రూరమైనటువంటి రాక్షసులు ఉండేవారు. వారు తమ యొక్క ప్రతాపం చేయు ముల్లోకాలను కూడా ఆశ్రమించారు. వారిచే పీడింపబడినటువంటి దేవతలు హిమగిరి ప్రాంతాలకు వెళ్లి సర్వభూత జనని కామధాత్రి అయినటువంటి గౌరీదేవికి నమస్కరించి ఇలా ప్రార్థించారు. ఓ దుర్గా, ఓ మహేశ్వరి, భక్త జనప్రియ, నీకు జయముగుగాక. శివకామిని, ముక్తి ప్రదాయిని, సంసారోత్పత్తి స్థితి అంతకారిణి, నీకు జయము తల్లి. కాళిక, చిన్న మస్త, శ్రీ విద్య, బగలముఖి, ధూమావతి, త్రిపుర సుందరి, మాతాంగపుత్రి అనేటటువంటి నామధేయాలతో యోగులచే ఉపాసించబడేటటువంటి లోక సామాగ్రిని నీవే తల్లి. అపరాజిత, నిత్య రుద్రాణి, గోరూపిణి, మంగళగౌరి అనేటటువంటి నీకు మా యొక్క నమస్కారములు. ఉపనిషత్తులచే మాత్రమే తెలియబడేటటువంటి జ్ఞానరూపివి అయినటువంటి నీవు ఈ యొక్క జగత్తు మొత్తానికి తల్లివి. అలాంటి నీకు మా యొక్క నమస్కారం. ఆ సమయంలో దేవతల యొక్క ప్రార్థనలు మన్నించినటువంటి ఆ తల్లి ప్రసన్నురాలైనటువంటి గౌరీదేవి యొక్క దేహము నుండి ఒక కుమారి ఆవిర్భవించింది. పార్వతి యొక్క దేహం అనేటటువంటి కోశము నుండి ఉద్భవించింది కాబట్టి ఆమెను కౌశికి అనేటువంటి పేరు వాసికెక్కింది. ఆమెకు ఉగ్రతారిక, మహోగ్రతారిక అనేటటువంటి పేర్లు కూడా ఉన్నాయి. ఆ తల్లి యొక్క శరీరం నుండి సాక్షాత్తుగా పుట్టింది కాబట్టి లోకంలో మాతాంగి అనేటటువంటి పేరుతో ప్రసిద్ధురాలైంది. ఆమె దేవతలతో మీరు నిర్భయులై ఉండండి, మీ యొక్క అభిలాష త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అభయమిచ్చి వారిని పంపించి వేసింది. ఆ సమయంలో శుభానిశుంభుల యొక్క సేవకులు చండాముండులనేటువంటి వారు ప్రచ్ఛన్నంగా ఉండి గౌరీదేవి యొక్క మనోహరమైనటువంటి కుమారి రూపాన్ని చూసి విశేషమైనటువంటి మోహాన్ని పొంది వెంటనే తేరుకొని శంభుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. ఓ దైత్య సార్వభౌమ, త్రిలోక అధిపతి, మేము ఇప్పుడే ఒక అతిలోక సుందరిని చూశాం. ఆమె సింహవాహిని హిమగిరి శిఖరంపై ఆమె యొక్క సొగసులన్నీ కూడా చూస్తూ చెలికత్తెలతో విహారిస్తూ ఉంటుంది. ఆ సౌందర్యం వర్ణాతీతం. గరుడ గంధర్వ యక్ష రాక్షస కిన్నెర కింపురుష విద్యాధర వినాధర శోణాదర స్త్రీలలో ఎవ్వరూ కూడా ఆమెకు సాటిరారు. దేవతా స్త్రీలు, దిక్పాలకుల యొక్క కాంతలు ఆ దేవిని అనేక విధాలుగా సేవిస్తూ ఉన్నారు. ఓ దానవ శ్రేష్ఠ, ఆమె తమకు పట్టపురాణిగా ఉన్నటువంటి ఆలోచనలు మాకు కలుగుతున్నాయి. ఈ విధంగా చెప్పి పక్కకు తప్పుకున్నారు. చండా ముండులు వారి యొక్క పలుకులను విన్నటువంటి ఆ యొక్క శంభుడు వెంటనే మోహ విభ్రాంతిలో మునిగిపోయినటువంటి ఆ తర్వాత సుగ్రీవుడు అనేటటువంటి దూతకు చెప్పవలసినటువంటి మాటలన్నీ కూడా చెప్పి జగన్మాత అయినటువంటి మహేశ్వరి వద్దకు రాయబారిగా పంపించారు. వాడు మహామాయ వద్దకు వెళ్లి శంభుని యొక్క సందేశాన్ని చెప్పి, శంభు నిశ్శబ్దంతో ఎవరినో ఒకరిని వరించమని తన రాజాజ్ఞగా ఆ దేవికి విన్నవించాడు. వెంటనే దేవి మందహాసం చేసి, ఓ దూత, నీవు మీ రాజు చెప్పినటువంటి సందేశాన్ని చెప్పి సత్యాన్ని పలికావు. సరే, నా యొక్క ప్రతిజ్ఞను విను. ఎవరైతే నన్ను యుద్ధంలో జయిస్తాడో వానిని నేను పతిగా వరిస్తాను. ఇతరులు నాకు ఇష్టలు కారు. నా యొక్క ప్రతిజ్ఞను మీ రాజుతో చెప్పు అని చెప్పి పంపించింది. ఆ దూత వెంటనే వచ్చి భువనేశ్వరి యొక్క ప్రతిజ్ఞను శంభునికి చెప్పాడు. బండరాలను పండుగగా భావించేటటువంటి శంభుడు దూత నోట పరమేశ్వరి యొక్క ప్రతిజ్ఞను విని మహదానందపడ్డాడు. ధూమ్రాక్ష, చండముండ రక్తబీజులైనటువంటి సైన్యాధిపతులను యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేయమని వారిని ఆజ్ఞాపించాడు. తమ్ముడైనటువంటి నిశుంభుని వెంటబెట్టుకుని శంభుడు బొబ్బలు పెడుతూ జబ్బలు చరుస్తూ ఉత్సాహం ఉరకలు వేయగా శౌరాగ్ని దీపింప అక్షులు అగ్నిగోళలై వేలుగా వీర రసాతితేకంగా పెళ్లి కొడుకుల రణరంగానికి కదిలాడు. అతని వెంట సకలాయుధ సంపన్నమైనటువంటి సామ్రోత్సాహంతో సైన్యం మొత్తం కదిలింది. అతని యొక్క సేన కదులుతూ ఉంటే చూసేవారికి ప్రవహిస్తూ ఉన్నటువంటి నదిలా తోచింది. రెపరెపలాడుతూ ఉన్నటువంటి తెల్లటి జెండాలు నదిపై ఎగురుతూ ఉన్నటువంటి కొంగల గుంపులా ఉన్నాయి. సైన్య పదహతికి ఆకాశాన్ని అంతా కూడా కమ్మివేసి పగటి చీకట్లు వ్యాపించాయి. రథ గజ తురక పదార్థాలతో కూడినటువంటి సైన్యం హిమాలయగిరి ప్రాంతాలకు చేరింది. రాక్షసుల యొక్క సైన్యాన్ని దూరం నుండే చూసింది. అంబిక లేళ్ల కదుపును చూసినటువంటి వ్యాఘ్యాంల ఉత్సాహంతో నారిని వెంట తొడిగి ఒక్కసారిగా ధనుష్టాంకారం చేసింది. రాక్షసులను ఆ శబ్దం పిడుగుపాటైంది. శత్రు భయంకరమైనటువంటి గంటను మోగించింది. ఆ యొక్క నాదం రాక్షస సైన్యంలో మంటలను పుట్టించింది.
ఆవహోత్సాహంతో వచ్చినటువంటి అంబికకు ఎదురుగా రథస్థుడై నిలిచాడు. శంభుడు అంతలో మబ్బు మొత్తం కమ్మేసింది. జగద్వ్యాపమైనటువంటి ఆ యొక్క జగన్మాత మహాసౌందర్యాన్ని స్వంతం చేసుకోవాలని ఉవ్వుర్లాడాడు శంభుడు. పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతి ఎవరికీ కూడా కైవసం కాదు అని గ్రహించలేకపోయాడు. ఉమాదేవితో ఇలా అన్నాడు: ఓ చతుర్దశ భువనైక మోహిని, సుకుమార వాంసాతిక కుసుమ స్పర్శకే వాడిపోయేటటువంటి మేనువు నీది. చందానగర్ కస్తూరి కుంకుమ పంకం నీ యొక్క మేనికి బరువు, అలకామోదం నీ యొక్క కుంతలాలకు భారం, లక్షద్రవ స్పర్శకు నీ యొక్క చరణ పల్లవాలు ఓర్చుకోలేవు. అట్టి సుకుమారమైనటువంటి నీవు నాతో ఏ విధంగా యుద్ధం చేయగలవు? మావి చిగురు స్పర్శకే కందిపోయేటటువంటి నీ పైకి నిశిత శరాలను క్రూర నారాచరలను గుప్పించడం నాకు మాత్రం ఇష్టం లేదు. సుమా, నా మాట విను, లొంగిపో, నిన్ను చతుర్దశ భువనాధీశ్వరుని చేస్తాను అని అనగా అప్పుడు దేవి తగు రీతిలో సమాధానం చెప్పి శంభుణ్ణి యుద్ధానికి పురుగొల్పింది. ఆమె మాటలకు వృద్ధుడైనటువంటి రాక్షసుడు శరపరలను ఆమె మీదకు నేర్పుతో మర్మ భేదనంగా అంప వానలా కురిపించాడు. ఆమె వాటిని మధ్యలోనే తెగ నరికింది. రాక్షసుని యొక్క ప్రోత్సాహంతో సైన్యం ఉమాదేవిని చుట్టుముట్టింది. అసలు వివిధ మరణాయుధాలను ప్రయోగిస్తున్నారు. తను ఒక్కటే అయినా లోక భీకరంగా రణం చేస్తుంది. గౌరీదేవి రేగినటువంటి ధరాపారంగం మబ్బులు కాగా, నిషిధాయుధాల తలతలలు మెరుపులు కాగా, రివ్వు రివ్వున దూసుకుపోయేటటువంటి అలుగుల సవ్వడి ఈదురుగాలి హోరు కాగా, తెగిపడుతూ ఉన్నటువంటి సైనికుని యొక్క తలకాయలు వడగళ్ళు కాగా, శర పరంపర వర్షపు జల్లు కాగా, యుద్ధ వేరుల యొక్క మృతపిడుగు చప్పళ్ళు కాగా, బండన భూమి ప్రళయాకాల పుష్కలావర్త సంవర్తన మేఘడంబరంతో విలసిలేటువంటి ఆకాశముల భీతవాహనంగా ఉంది. రక్తసిక్తమైనటువంటి రణరంగం రక్త కావనంగా మారిపోయింది. హృదయంలో తేలియాడుతూ ఉన్నటువంటి శవాలు మహాసాగరంలో కదిలి ఆడుతూ ఉన్నటువంటి జలచరాల్లా ఉన్నాయి. ఇట్లా సమయంలో వీరాలను పలుకుతూ నిశుంభుడు దేవిని ఎదుర్కొన్నాడు. ఆమె యొక్క అశీ విష సమానున్నాయి వంటి బాణాలతో వాటిని సంహరించింది. తమ్ముని యొక్క మరణాన్ని చూసి కించు దైన్యాన్ని పొంది అంతలోనే తేరుకుని అగ్నిభూతుడైనటువంటి శంభుడు తెరక్కి దేవికి అభిముఖంగా స్థిరంగా నిల్చొని శ్రవణపూట భేదంగా శంఖధ్వని చేసి పిడికిట ధనుర్మాధ్యాన్ని పట్టి అల్లెత్రాటిని కొలికి చుట్టి నారిని సారించి దేవి మీదకు ప్రయోగించి సింహనాదం చేశాడు. అప్పుడు దేవి వాడి యొక్క బాణాలను నెరుపుతో నడుముకు తెంచి త్రిశూలంతో పొడిచింది. దానికి వాడు నేలకూలి యమసదనానికి చేరుకున్నాడు. దేవి చేతిలో మరణించినటువంటి వారందరూ కూడా శివ సాహిత్యాన్ని పొందారు. ఆ తరువాత చండాముండులను కూడా సంహరించి అమ్మవారు చండీశ్వరిగా అయింది అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించాడు. ఆ తర్వాత పూర్వం జరిగినటువంటి ఆ యొక్క దేవాసుర సంగ్రామములన్నిటి యందు మహామ యొక్క ప్రభావముచే దేవతలకు విజయం దక్కింది. అన్ని యుద్ధముల యందు చివరకు రాక్షసులు అందరూ కూడా పరాజితులయ్యారు. దేవతలకి బాగా గర్వం పెరిగిపోయింది. అలా ఒక రోజున దేవతలందరూ కూడా ఒక చోట చేరి సాధించినటువంటి యుద్ధ విజయాలను గురించి ముచ్చటించుకుంటూ పరస్పరం ప్రశంసించుకుంటూ విరాళాపాలాడుతూ ఉండగా దూరంగా ఒక అద్భుతమైనటువంటి తేజస్సు గోచరిల్లింది. దాన్ని చూసినటువంటి వారు ఆశ్చర్యానికి లోనయ్యారు. మీరు వెళ్ళి దాని యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకొని రండి అని దేవరాజు ఆజ్ఞాపించగా దేవతలలో మొదటివాడైనటువంటి వాయువు నా యొక్క తేజస్సును సమీపించాడు. నీవెవరు అని ఆ తేజస్సు వాయువును ప్రశ్నించింది. నేను వాయువును, దేవతలందరిలోనూ అతి బలవంతుడును, నా మీద ఆధారపడి ఈ లోకాలన్నీ కూడా జీవిస్తూ ఉన్నాయి అని గర్వంతో సమాధానమిచ్చాడు. వాయువు యొక్క అజ్ఞానానికి నవ్వుకొని ఆ తేజస్సు ఒక గడ్డి పరకను అతని ముందు ఉంచి దానిని కదల్చమని కోరింది. సంపూర్ణంగా ప్రయత్నించి కదల్చలేక విఫలుడై వాయువు సిగ్గుతో వెనుతిరిగి దేవరాజుకు అక్కడ జరిగినటువంటి విషయాన్ని చెప్పాడు. అప్పుడు అమరేంద్రుడు మిగతా దేవతలందరినీ కూడా పంపించాడు. వారందరూ కూడా ఆ గడ్డిపోచును కదల్చలేక విఫలులై అవమాన భారంతో తిరిగి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు తానే స్వయంగా బయలుదేరాడు. ఇంద్రుని చూసినటువంటి ఆ శక్తి అదృశ్యమైనది. తక్షణం దేవతలందరూ కూడా పునరాలోచనలో పడి తరచించుకొని తమకింతవరకు తెలియనటువంటి ఆ దృశ్య శక్తి ఏమిటో ఆ సృష్టిని నడిపిస్తుంది అనేటువంటి నిశ్చయానికి వస్తారు. అందరూ కూడి ఆ శక్తిని ధ్యానించారు. దానికే మొక్కి దాన్ని శరణు వేడారు. అపార కృపారాశి అయినటువంటి పార్వతి దేవతల యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి వారిని అనుగ్రహించేటటువంటి నిమిత్తమై చైత్రశుక్ల నవమి నాడు సూర్యుడు నడినెత్తమై ఉండగా ఉమాదేవిగా సాక్షాత్కరించింది. రక్తాంబరధారిణి రక్త మాల్యను లేపనైనటువంటి ఆమె నాలుగు చేతుల్లోనూ వరదభయ ముద్రను పాశాంకుశాలను దాల్చి వేదములు బోటులై సేవిస్తూ ఉండగా స్పష్టంగా దేవతలందరికీ కూడా భ్రమను నేనే అనేటువంటి మహావాక్యాన్ని బోధించింది. ఇంకా ఈ విధంగా చెప్పింది, దేవతలారా, సర్వ జగత్తుకు కారణమైనటువంటి చైతన్యాన్ని నేనే, ఓంకారాన్ని నేను, నాకంటే భిన్నంగా ఏదీ లేదు. త్రిమూర్తులు సైతం నా యొక్క ఆజ్ఞనే పాలిస్తూ ఉన్నారు. ఇక ఇతరుల గురించి చెప్పేదేముంది? ఇంద్ర జలాయకుడు కర్ర బొమ్మలను ఆడించినట్టుగా నేనే ప్రాణులందరి చేత జీవనాట్యాన్ని చేయిస్తూ ఉంటాను. పంచమహాభూతములు నా యొక్క ఆజ్ఞ చేతనే వాటి వాటి కర్మల యందు ప్రవర్తిస్తూ ఉంటాయి. నాకు రెండు రూపాలు ఉన్నాయి. మాయా ఉపాధిగా కలది, సగుణం మాయాతీతమైనది, నిర్గుణం. కాబట్టి మీరు అహంకారాన్ని విడిచి సనాతన మూల ప్రకృతి అయినటువంటి నన్ను సేవించండి అని పలికి అంతర్ధానమైంది. దేవి పలికినటువంటి మాటలు విన్నటువంటి దేవతలందరికీ కూడా ఉన్నట్టుండి గర్వం అంతటితో క్షీణించిపోయింది. ఈ యొక్క కథను ఎవరైతే వింటారో తత్వాన్ని చింత చేసినటువంటి మానవుడు తప్పకుండా జ్ఞాని అయి పునరావృత్తి రహితమైనటువంటి అద్వైత స్థితిని పొందుతాడని సూత మహర్షి శౌనకాది మహామునులతో వివరించారు. ఇప్పుడు అమ్మవారి యొక్క నామం గురించి, నామాన్ని జపించడం వలన కలిగేటటువంటి ప్రయోజనం గురించి ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కోశాల దేశంలో దేవదత్తుడు అనేటువంటి వేద వేదంగా పారంగతుడైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకుని ప్రశాంతమైనటువంటి జీవనం గడుపుతూ వచ్చాడు. నగరంలోని సంపన్నుల యొక్క ఆదరాభిమానాలకు పాత్రుడైనటువంటి అతనికి సంపదల విషయంలో కూడా ఎలాంటి లోటు లేదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు. అలా ఒకనాడు అతను తనలో తానే ఈ విధంగా విచారించసాగాడు. ఏ జన్మలోనూ తాను చేసినటువంటి పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని విలపించాడు. ఆ కర్మలను మంత్రానుష్ఠానం చేత, యజ్ఞాల చేత, దాన ధర్మాల చేత అధిగమించవచ్చు. సముచిత కర్మలను దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్రల చేత, పుణ్యాకరణాల చేత, సత్వపాలన చేత జయించవచ్చు. కానీ ప్రారబ్ధ కర్మను ఎంతటి వారికైనా సరే అనుభవింపక తప్పదు అని అనుకుంటూ ఇంతవరకు పాపాలన్నీ అనుభవించినటువంటి తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందగలనని సంకల్పించాడు దేవదత్తుడు. ఒక సుముహూర్తాన దేవదత్తుడు తమ నదీ తీరంలో ఒక వేదికను నిర్మించుకొని వేద వేదాంగ విధులైనటువంటి బ్రాహ్మణులు పిలిపించి యాగం ప్రారంభించాడు. పుత్రప్రాప్తిని ఆశించి చేస్తున్నటువంటి యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహించవలసిందని, తాను పుష్కలంగా దక్షిణలు ఇచ్చి సంతోషపెట్టగలనని వేద విప్రులకు విన్నవించాడు. గోబీలుడు ఉద్గాతగా, బృహస్పతి ఊతగా యజ్ఞవల్కుడు ఆధ్వర్యంలో యజ్ఞం ప్రారంభమైంది. యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత అయినటువంటి గోబిలుడు మంత్రోచ్చరణ చేస్తూ ఉండగా మధ్యలో శ్వాస అడ్డు వచ్చి స్వరభంగం కలిగింది. దేవదత్తుడు ఎంతో బాధపడి, మహాత్మా, పుత్రార్థినయ్యి నేను చేస్తున్నటువంటి యజ్ఞంలో మీరు పలికినటువంటి అపస్వరం వలన నాకు సత్ఫలితం లేకుండా పోతుంది. నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రోచ్చరణ సాగించండి అని కోరాడు దేవదత్తుడు.
ఆ యొక్క మాటలకు గోబిలుడు ఎంతగానో కోపించాడు. శ్వాస పీల్చేటటువంటి వేళలో వచ్చినటువంటి స్వరంలోని మార్పును దోషంగా భావించి నన్ను అవమానించావు కదూ. ప్రతి ప్రాణికి ఉశ్వాస నిశ్వాసలు సహజం కదా. అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కావు. అయినా చేయనటువంటి తప్పును నాపై మోపి నన్ను అవమానించావు. కాబట్టి నీకు పుట్టబోయే కుమారుడు విద్యా విహీనుడై మూర్ఖుడవునుగాక అని శపించాడు గోబిలుడు. గోబీలుడు శాపం వింటూనే దేవదత్తుడు గోరును ఏడ్చాడు. జన్మించబోయే కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమయమే కదా. దేవదత్తుడు ఈ బాధను తట్టుకోలేకపోయాడు. మహాత్మా, మీరు ఈ విధంగా శపించడం న్యాయమేనా? మూర్ఖుడైనటువంటి పుత్రుని పొందటం కంటే పుత్రులు లేకపోవటం కొంత ఉపశాంతిని కలిగిస్తుంది కదా. విద్యా విహీనుడు మానుడు అయినటువంటి బ్రాహ్మణుడు సర్వత్రా నిరాధారింపబడడు. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైనది. కాబట్టి నాకు పుట్టబోయేటువంటి పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ యొక్క శాపాన్ని ఉపసంహరించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. దేవదత్తుని యొక్క దీనాపాలనకు గోబీలుడి యొక్క మనసు కరిగిపోయింది. ఉత్తముని యొక్క కోపం క్షణకాలమే కదా. సామాన్యుని యొక్క కోపం 2 గడియల కాలం ఉంటుంది, రోజంతా ఉంటుంది. పాపాత్ముడి యొక్క కోపం జీవితమంతా కొనసాగుతుంది. వేద విద్యా సంస్కారంతో పునీతమైనటువంటి మనసు కలిగినటువంటి గోబిలుడు దేవదత్తుని యొక్క వేదనను అర్థం చేసుకున్నాడు. కోపాన్ని వదిలి శాంతించాడు. నా శాపం వలన నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైనా ఆ తర్వాత తప్పకుండా మహావిద్వాంసుడు కాగలడని అభయమిచ్చారు. అలా కొంతకాలానికి దేవదత్తునికి కుమారుడు జన్మించాడు. తండ్రి అతనికి తుగ్యుడు అనేటువంటి నామకరణం చేశాడు. దేవదత్తుని కుమారునికి ఉపనయనం చేసి వేద విద్యలను అధ్యయనం చేయడానికి గురువు వద్దకు పంపించారు. గురువు ఎంతగా బోధించినా ఉతర్జునికి విద్య మాత్రం అవ్వలేదు. మూర్ఖుడై అటు ఇటు సంచరిస్తూ వృధా కాలయాపన చేయసాగాడు. అలాగే 12 సంవత్సరాల కాలం గడిచిపోయింది. కృతజ్ఞునికి సంధ్యావందనం అలవడలేదు, చదువు అసలే అంటలేదు. వేద విద్య అతనికి అందనటువంటి పాండిత్యం కూడా రాలేదు. కృతజ్ఞుని చూసి తోటి బాలురు అందరూ కూడా పరిహాసం చేయసాగారు. తల్లిదండ్రులు కూడా ఉతర్జుని యొక్క మూర్ఖత్వానికి బాధపడేవారు. అలా అందరూ కూడా తనను ఎక్కిరించడం, చులకనగా చూడటం ఉతర్జునికి ఆవేదనకు, ఆ తర్వాత ఆలోచనకు గురిచేసింది. అతను ఎవరికీ కూడా చెప్పకుండా గంగా తీరానికి చేరి ఒక చోట కూర్చొని తనలో తాను ఏదో విస్తరించుకోవటం ప్రారంభించాడు. నిత్యము సత్యమునే పలుకుతానని సంకల్పించి నిర్జన అరణ్యాలకు బయలుదేరాడు. నానాటికి అంతర్మదనం తీవ్రతరం అయింది. నన్ను చదివించే విద్యావంతులు చేయాలని నా తల్లిదండ్రులు ఎంతగానో భావించారు. గురువు కూడా నాకు శ్రద్ధతో విద్యను బోధించినా నాకు విద్యాగంధం బొత్తిగా అంటకపోవటం దైవయోగం తప్ప మరేదీ కాదు. బ్రాహ్మణ జన్మ పొందినటువంటి నాకు నా జీవితం నిరర్ధకమైంది. పూర్వజన్మలో సరస్వతీ దానంగా ఏ బ్రాహ్మణునికి నేను గ్రంథాలను కూడా దానం చేయలేదేమో, లేదంటే ఎవరి వద్దనైనా పుస్తకాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోభంతో ప్రవర్తించి తిరిగి ఇచ్చానని అసత్యం పలికానేమో, సరస్వతి స్వరూపమైనటువంటి గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశానేమో, సభలో పండితులను పరిహాసించానేమో, పండితుడు అనేటువంటి గర్వంతో ఎవరిని లెక్క చేయకుండా ఎవరికి విద్యాదానం చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపి ఉంటాను. ఇదంతా కూడా పూర్వజన్మ కర్మయోగం వల్ల జరిగింది. మానవుని యొక్క సంకల్పం దైవబలం చేత వ్యర్థమైపోతుంది. త్రిమూర్తులైనా సరే కాలానికి లొంగిపోవాల్సిందే వారే. సత్యవ్రతం గొప్పదని పెద్దలు చెబుతూ ఉన్నారు. సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నాను అని ఉతర్జుడు తనలో తాను నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత ఇలా కృతజ్ఞుడిపై ఉద్ధర్జుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళ్తాడు. ఆ సమయంలో ఆ పంది నోటి నుంచి అనేకమైనటువంటి ధ్వని వెలువడగా ఆ శబ్దాన్ని విని ఆ శబ్దం వింతగా ఉన్నది అనుకుని ఉపాధ్యుడు ఆ శబ్దాన్ని మాటి మాటికి పలుమార్లు ఉచ్చరించాడు. ఉతర్జుని యొక్క సత్యవ్రత దీక్షను పరీక్షించాలి అనేటువంటి భావించిన ఆదిపరాశక్తి పరమేశ్వరుని కిరాత రూపంలో ఉతర్జుడు ఉన్నటువంటి ప్రదేశానికి పంపించింది. ఆ మాయా కిరాతుడు పందిని తరుముతూ రాగా పంది ఉతర్జుని ఎదురుగానే రాగానే కిరాతను తప్పించుకొని పోయింది. వెనుక వచ్చినటువంటి కిరాతుడు పంది జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని కృతజ్ఞుడిని కోరాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలి అంటే పందిని చంపి తినాలని, కాబట్టి దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకుని తమ ప్రాణాలను రక్షించవలసిందిగా అర్థించారు. అందుకు ఉతర్జుడు పంది జాడ చెప్తే కిరాతకుడు ఆ పందిని చంపేస్తాడు. తన యొక్క సత్యవ్రత దీక్ష వలన హింస జరుగుతుంది. చెప్పకపోతే తనకు అసత్య దోషం సంక్రమిస్తుంది. సత్యవ్రతాన్ని పాటిస్తే ప్రాణహింస జరుగుతుంది. అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రతం భంగమవుతుంది. కృతజ్ఞునికి కర్తవ్యం స్ఫురించలేదు. ఒక్క క్షణం ఆలోచించి పోయి, కిరాత, వరాహం జాడ చెప్పమన్నావు కదా, చూసేది కన్ను, దానికి చెప్పేటటువంటి శక్తి లేదు. పలికేది నోరు, దానికి చూడగలిగినటువంటి లక్షణం లేదు. చూసేది ఒకరు, చెప్పేది మరొకరు, అందువలన నీకు లాభం లేదు అని అన్నాడు. అతని యొక్క సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించాడు. ఆరాధనకు సంబంధించినటువంటి వాగ్భాజీమైనటువంటి అక్షరంలోని అర్ధభాగమైనటువంటి ఏ ఏ అనే ధ్వనిని పలుమార్లు ఉచ్చరించినటువంటి పుణ్యఫలంగా వాగ్భావ బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు. కృతజ్ఞుడు జగన్మాతను వాగ్భావ బీజంతో ఆరాధించి ఆమె యొక్క కరుణా ప్రసాదాన్ని పొందాడు. సత్యవ్రతుడిగా ప్రఖ్యాతిని పొంది మహావిద్వాంసుడై పరమేశ్వరు యొక్క పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు. పరాశక్తి యొక్క మంత్ర శక్తితో జపిస్తే కలిగేటటువంటి సత్ఫలితం ఎంతటిదో ఆలోచించవలసిందని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించాడు. సత్యవ్రతం యొక్క కథను చదివినా విన్నా పరమేశ్వరి యొక్క అనుగ్రహం వలన ఎలాంటి వారికైనా సరే పాండిత్యం, ఆలోచనా శక్తి కలుగుతాయని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించాడు.